శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారంలో వెలిసిన ఏకైక ఆలయమే శ్రీకూర్మం. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో రెండవ అవతారమే శ్రీకూర్మ అవతారం. ఇక్కడ మీకు కనిపిస్తున్న శ్వేత పుష్కరిణి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఏర్పడిందంట. ఇక్కడ చనిపోయిన వారి అస్థికలను కలిపితే కాశీలో కలిపినంత పుణ్యం వస్తుందని నమ్మకం. శ్వేత మహారాజు తపస్సు కారణంగా శ్రీ మహావిష్ణువు ఇక్కడ కూర్మ అవతారంలో స్వయంభుగా వెలిశారు. అతి పురాతన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. మనం ఇప్పుడు శ్రీకూర్మ ఆలయం లోపలికి ప్రవేశిస్తున్నాం. వెళ్ళగానే ఇక్కడ మనకి నరసింహస్వామి మనకి దర్శనమిస్తారు. అలా ఆయన పక్క నుంచి కొంచెం లోపలికి ఎట్లా వెళ్ళగానే స్వామివారి ఆలయంలోకి ఇంకొక ముందు కొంచెం ముందుకు వెళ్ళిపోతాము. ఈ గుడిలో మరొక ప్రాముఖ్యత ఉంది. మనం ఎక్కడ ఏ గుడిలోకి వెళ్ళినా కానీ గర్భగుడిలోకి వెళ్ళి పూజలు చేయము. అలాంటిది ఇక్కడ ఈ గుడిలో నేరుగా భక్తులు గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించవచ్చు. ఇక్కడ స్వామివారు మూడు భాగాలుగా మనం స్పష్టంగా చూడవచ్చు. ముందుగా ఉన్న భాగం తల భాగం, మధ్యలో ఎత్తుగా ఉన్న భాగం స్వామివారి వీపు భాగం, దానికి వెనుక ఉన్న చిన్న పరిమాణంలో ఉన్న భాగం తోక భాగం. శ్రీ మహాలక్ష్మీదేవి కూర్మనాయకిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ మనకు చతుర్భుజాలతో అమ్మ దర్శనమిస్తున్నారు. ఇక్కడ అమ్మవారిని మనసావాచ కొలిస్తే సర్వైశ్వర్యాలు లభిస్తాయని చెప్తున్నారు. ఈ గుడిలో రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. ఒకటి గుడి ముందు తూర్పు భాగంలో ఉంటే, రెండవది గుడి వెనక భాగంలో పడమర ముఖంగా ఇంకొక ధ్వజస్తంభం ఉంది. ఈ ఆలయంలో శిల్పకళా శైలి చాలా విశిష్టంగా ఉంది. ఇక్కడ స్వామివారికి నిత్యం గంధం పూసి స్వామివారిని ఆరాధిస్తారు. శ్రీకూర్మంలోని కూర్మనాథ స్వామివారు మనకి పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తుంటారు. ద్వాపరయుగంలో శ్రీకాకుళంలో ఉమా రుద్రకోటేశ్వర లింగ ప్రతిష్ఠ చేసిన బలరాముడు శ్రీకూర్మం వచ్చారంట. ఇక్కడ క్షేత్రపాలకుడైన భైరవుడు బలరాముని అడ్డగించాడు. దాంతో భైరవునిపై ఆగ్రహంతో అతన్ని గిరగిరా తిప్పి విసిరేశాడంట బలరాముడు. అది తెలిసిన కూర్మనాథ స్వామి బలరామునికి దర్శన భాగ్యాన్ని కలిగించారంట. అయినప్పటికీ తనకి జరిగిన అవమానంతో బలరాముడు కూర్మావతారంలో ఆలయం భూమిపై మరెక్కడా ఉండకూడదని శపించాడట. ఇక్కడున్న రాతి కళ శిల్పకి గాంధార శిల్పకళ అని కూడా పేరుంది. మన భారతదేశంలో తప్పకుండా చూడవలసిన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. శ్రీకూర్మ దేవాలయంలో మరొక రహస్యం, ఇక్కడ నుండి కాశీ వరకు ఒక సొరంగ మార్గం ఉంది. ఇప్పుడైతే ఇది మూసివేసి ఉంది. ఈ గుడి ప్రాంగణంలోనే మీరు ఇట్లా నక్షత్ర తాబేలను కూడా చూడవచ్చు.